హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త జీతాల లిస్ట్ అండి. 12వ PRC PayScales గరిష్ట మరియు కనిష్ట వేతనాల సంబంధించిన తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక 11వ PRC కాల వ్యవధిని 2023 జూన్ 30వ తేదీ నాటికి పూర్తి అయ్యిందండి. సో 2023 జూలై నుంచి 12వ PRC అమలు కావాల్సి ఉంది. ప్రభుత్వం 12వ PRC committee నియమించింది. ఆ కమిటీకి ఇచ్చే రిపోర్టుకు సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపుగా అయిపోయింది. సో ఆ సంవత్సరం కూడా గడువు అయిపోవచ్చిందండి. ఇప్పుడు కొత్త PRCని అమలు చేస్తే ఎంత DA DR బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. 12వ PRCని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటికి DA DR ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 DAతో కలిపి 30.03% అయితే ఉంది. సో దీనికి 2023 జూలై DAను కలపాలి. అంటే 2023 నాటి DA DR అనేది మరొక 3.64 పెరగడంతో 33.67%కి చేరుకుంది. సో ఈ మొత్తం కూడా DA DR అనేది మెర్జ్ అవుతుంది. ఇప్పుడు 12వ PRC అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో చూద్దాం. PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ PRCకి సంబంధించి 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారనుకుంటే జూలై 2023 నాటికి ఉన్న DA సుమారుగా 33.67%, ఈ మరి ఫిట్మెంట్ అనేది ఒక 30% అనుకున్నట్లయితే మొత్తం 63.67% బేసిక్ అయితే పెరుగుతుంది. అంటే సగటు ఉద్యోగికి 40,000 బేసిక్ ఉన్నవారికి ఈ 12వ PRC అమలు చేయడం వల్ల 65,400 చిల్లర, అంటే 65,000 పైగా అయితే పెరుగుతుంది. అంటే దగ్గర దగ్గర ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 25,000 రూపాయల బేసిక్ పెరగడం జరిగింది 40,000 శాలరీ వారికి, బేసిక్ పే ఉన్న వారికి. సో ఈ విధంగా 12వ PRC అనేది అమలు అయినట్లయితే ఉద్యోగ మరియు పెన్షన్లు భారీగా జీతాలు, పెన్షన్లు పెరగనున్నాయి.